karkataka రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. ఆర్థిక స్తోమత పెంచుకోవడానికి చేసే ప్రయత్నాలు, సెకండ్ ఇన్కమ్ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. జీవిత భాగస్వామితో సఖ్యత కలిగి ఉండాలి. పిచ్చి పిచ్చి ఆలోచనల జోలికి వెళ్ళకూడదు అన్న నేపథ్యంలో కొన్ని ఆలోచనలు, నిర్ణయాలను సక్రమంగా తీసుకోగలుగుతారు. కొంతమంది బంధువుల ద్వారా వింటున్నటువంటి చెడు సమాచారాలు కావచ్చు, చెడు మాటలు కావచ్చు, అసత్య ప్రచారాలు కావచ్చు, వీటన్నిటినీ కూడా వినకూడదు. భార్యాభర్తలు కలిసి ఉంటేనే అన్ని విధాలుగా మంచిది. చిన్న చిన్న గొడవలు అనేవి సర్వసాధారణం. ఆర్థిక సమస్యలు ప్రతి ఒక్కరికి ఉంటాయి అని ఈ రకమైనటువంటి ధోరణిని కలిగి ఉంటారు. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వాహన క్రయ విక్రయాలలో మంచి లాభాలను అందుకోగలుగుతారు. భూ సంబంధిత లావాదేవీలలో చిన్న చిన్న పొరపాట్లు, సమస్యలు ఏర్పడినప్పటికీ మీకు అనుకూలంగా మార్చుకొని ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. ఎంతో కొంత ఆదాయం రావాలి, ఏదో ఒకటి ప్రారంభించాలి అన్న ఆశతో, స్ఫూర్తితో ముందడుగు వేయగలుగుతారు. ప్రభుత్వ అధికారులకు కాలం అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే పనులలో మంచి అభివృద్ధిని కనబరచగలుగుతారు. మంచి ప్రజాదరణ కలిగే అంశాలే ఎక్కువగా ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. అనుకున్న విధి విధానంగా కొన్ని కార్యక్రమాలు కాక టెక్నికల్ ఇష్యూస్ ఏర్పడటం, మీకు రావాల్సినటువంటి సమాచారం సమయానికి రాక సతమతమవుతారు. ఆరోగ్యరీత్యా ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. చిన్న పొన్న అనారోగ్య సమస్యలతో తరచూ బాధపడే విధంగా పరిస్థితులు గోచరిస్తున్నాయి. అప్రమత్తంగా ఉండండి. సహచర బృందం, సహోద్యోగులతో కలిసి కొత్త నిర్ణయాలను తీసుకోగలుగుతారు. కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి గెట్ టుగెదర్లు కావచ్చు, శుభకార్యాలు కావచ్చు, ఇతరితర ఫంక్షన్లకు సంబంధించి మంచి ఆలోచనలు కలిగి ఉంటారు. సోషల్ సర్కిల్ని పెంచుకోవాలి అని మీరు తీసుకునే నిర్ణయాలు అనుకూలంగా ఉంటాయి. విందు వినోద కార్యక్రమాలలో ఉత్సాహంగా మెలుగుతారు.
దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వాహన క్రయ విక్రయాలలో మంచి లాభాలను అందుకోగలుగుతారు. సేల్స్ డిపార్ట్మెంట్లో ఉన్నవారికి, ఎలక్ట్రానిక్ డిపార్ట్మెంట్లో ఉన్నవారికి అంతంతపు మాత్రపు ఫలితాలే అందుతాయి. మీరు అనుకున్నటువంటి గోల్స్ రీచ్ కాలేరు. ఆదాయం మెరుగుపడనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ప్రతినిత్యం విష్ణు సహస్రనామాలను పఠించండి. అవకాశం ఉన్నవారు సోమవారం నాడు శివాభిషేకం జరిపించండి. శనివారం నాడు శనేశ్వరాలయంలో తైలాభిషేకం జరిపించి ఏదైనా శైవ క్షేత్రంలో అఘోర పాశుపత హోమాన్ని జరిపించి మెడలో కాలభైరవ రూపం ధరించండి. ప్రతిరోజు శని సప్తనామావళిని క్రమం తప్పకుండా చదవండి.